నమస్తే. హిందువులందరూ దాదాపు ఒకటే తాటిపైకి వచ్చి, నిశ్శబ్దంగానైనా ఒకటే తాటిపైకి వచ్చి కేకేఆర్ని, షారుఖ్ ఖాన్ని ఘెరావు చేయడం వల్ల ముస్తఫిజుర్ రెహమాన్ ఎవడైతే బంగ్లాదేశీ క్రికెటర్ ఉన్నాడో అతన్ని వెళ్ళగొట్టడం జరిగింది టీంలోంచి. టీంలోంచి వెళ్ళగొట్టేటప్పటికీ బంగ్లాదేశ్ అది భరించలేకపోయింది. అంటే అక్కడ హిందువుల్ని నరకడము, చంపడము, బతికున్న వాళ్ళని కాల్చేయడము, ఇటువంటివన్నీ చేస్తే మనం ఏమీ అనకూడదు. కానీ వాళ్ళ ఒక ప్లేయర్ని ఇండియాలో ఆడకుండా వెళ్ళగొడితే మాత్రం వాళ్ళు భరించలేరు. భరించలేక చెరువు మీద కోపం వచ్చి నట్టు బంగ్లాదేశ్ చేసింది ఏంటంటే, మొత్తం అసలు ఈ ఇండియాలో ఏవైతే వాళ్ళవి అవుతుంటే గేమ్స్ అవుతుంటే ఆ గేమ్స్ అన్నింటినీ ఇక్కడ క్యాన్సిల్ చేసి శ్రీలంకలో చేయండి అని చెప్పేసి డిమాండ్ చేసింది ఐసీసీ ముందర. ఐసీసీ ప్రస్తుతం చైర్మన్ ఎవరు? జైషా. జైషా అంటే కట్టర్ హిందూ. అతను చెప్పింది ఏంటంటే, ఒకవేళ కనుక మీరు ఆడకపోతే మానేయండి, మీ పాయింట్స్ని మీరు పోగొట్టుకోండి, సంబ మాకు సంబంధం లేదు, మీకు ఇష్టం ఉంటే ఆడండి, లేకపోతే లేదు అని చెప్పేసి అతను ఖరాఖండిగా మొహం మీద చెప్పాడు. మీ ఇష్టం ఏ సంగతి ఇప్పుడు చెప్పేసేయండి, చెప్పేస్తేనే నేను నెక్స్ట్ ప్రొసీడింగ్స్కి వెళ్ళిపోతానని కూడా బెదిరించడం జరిగింది. చేసేది లేక బంగ్లాదేశ్ ఎస్ మేము ఇండియాలో ఆడతాం, చేసేది లేదు, మాకు ఏం చేయలేము అని. అదేవిధంగా రిధిమా పాఠక్ అని చెప్పేసి ఒక స్పోర్ట్స్ యాంకర్ ఉన్నారనమాట. ఆమె సాధారణంగా బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్ ఏదైతే ఉందో దానికి కానీ, లేదా బంగ్లాదేశ్ తరఫున ఏవైతే గేమ్స్ అవుతుంటే వాటికి ఏమో స్పోర్ట్స్ యాంకర్గా పనిచేస్తూ ఉంటారు, ముందరి నుంచి చేస్తూ వచ్చారు. ఈసారి మాత్రము అంటే ఆమె భారతీయురాలు అవ్వడం వల్ల ఆమెని తీసేశారు అని చెప్పేసి వాళ్ళు ఒక పుకారు పుట్టారు పుట్టించారు. ఇక్కడ యాక్చువల్గా జరిగింది ఏంటంటే, ఆమె స్వయంగా ప్రకటించిన విషయము, నేను ఆ బీపీఎల్ నుంచి బయటకు వచ్చింది. బీపీఎల్ అంటే బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్, దానికి సంబంధించిన స్పోర్ట్స్ యాంకరింగ్ ఏదైతే ఉందో వాటన్నిటి నుంచి నేనే బయటకు వచ్చాను. నాకు ఎంత మాత్రము వాళ్ళతో సంబంధం లేదు, నాకు ఫస్ట్ దేశం ముఖ్యం, దేశం తర్వాతే ఇంకేదన్నా, అందుకని నా అంతటి నేనే బయటకు వచ్చానని చెప్పి ఆమె స్వయంగా ప్రకటించారు. అదేవిధంగా ఐపీఎల్ని కూడా బ్యాన్ చేసింది. ఐపీఎల్ ప్రసారాలు ఏవైతే బంగ్లాదేశ్లో అవుతూ ఉంటాయో వాటిని అన్నింటినీ బ్యాన్ చేసిందనమాట. వాళ్ళకి మాత్రము దాదాపు వంద కోట్ల రూపాయల వరకు వాళ్ళకి నష్టం వస్తుంది. తర్వాత అడ్వర్టైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ రోడ్డు మీదకి వస్తారు. బొచ్చడు రెవెన్యూ పోగొట్టుకుంటున్నారు వాళ్ళు, బొచ్చడు రెవెన్యూ పోగొట్టుకుంటున్నారు.
ఐపీఎల్ ప్రసారాలని నిలిపివేసి ఏ కంచంలో తింటూ వాళ్ళు ఆ కంచానికి చిల్లు పొడుద్దామని చూస్తున్నారో, రేపొద్దున ఆ కంచం అనేది పక్కకు జరిగితే వాళ్ళ గతి ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాదు. ఏవైతే బంగ్లాదేశ్ మ్యాచెస్ అవుతూ ఉంటాయో వాటినన్నింటినీ భారతదేశం నుంచి షిఫ్ట్ చేసేసి శ్రీలంకలో ఆడించాలి అని చెప్పేసి ఒక డిమాండ్ పెట్టింది. ముందర అనుకున్నట్టుగా ఐసీసీ ముందర ఐసీసీ ముందర పెడితే ఐసీసీ నథింగ్ అది సార్, ఇష్టం ఉంటే ఆడండి, లేకపోతే పాయింట్స్ పోగొట్టుకోండి, పాయింట్స్ని పోగొట్టుకొని మీరు ఆట నుంచి వెనక్కి తగ్గిపోండి, మీరు మీ మీ బదులు అక్కడ ఏ ఐర్లాండ్ లాంటి వేరే టీంని తీసుకుంటాం, వాళ్ళతోటి ఆడిస్తాము, ఆడించేసి మొత్తం అంతా కంప్లీట్ షెడ్యూల్ అయితే కంప్లీట్ చేస్తాం, మిమ్మల్ని మాత్రం మేము ఇంకో స్పేర్ చేసేది లేదు, ఈ రకంగానే ఆడాల్సిందే అని చెప్పేసి చెప్పింది. చెప్పిన తర్వాత వాళ్ళు వేరే విధంగా చేసేది లేక వాళ్ళు ఇప్పుడు ఒప్పుకున్నారు, అదే రకంగా వెళ్తున్నారు. నమ్మక ద్రోహము వీళ్ళు చేయగలిగిన నెంబర్ వన్, వీళ్ళకి చేయాల్సిన అవసరం లేదు. దాదాపు యాభై సంవత్సరాల నుంచి వీళ్ళకి అన్నీ మొత్తం అయ్యి మొత్తం పెద్దన్నలాగా అన్నీ అయ్యి కాపాడుతుంటే వాళ్ళ దగ్గర నుంచి మనకు వస్తున్న రెస్పాన్స్ ఈ రకంగా ఉంది. వాళ్ళకి చేయడం వేస్ట్, వాళ్ళకి ఇంకా ఏది చేయడము వేస్ట్, ఇంకా చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ఇన్ని తన్నులు తింటూ భారతదేశము కొన్ని విషయాల్లో వాళ్ళకి ఎక్స్క్యూజెస్ ఇస్తుంది. ముఖ్యంగా పెట్రోలు, వాటరు ఈ రెండు విషయాల్లో వాళ్ళకి ఎక్స్క్యూజెస్ ఇస్తుంది. కావాల్సినంత పెట్రోల్ కానివ్వండి, డీజిల్ కానీ సప్లై అవుతుంది, అదొకటి పోగా వాళ్ళకి వాటర్ ఏదైతే ట్రీటీ ఉందో గంగా వాటర్ ట్రీటీ, దాన్ని ఇంకా కొనసాగిస్తుంది. దాన్ని అఫ్కోర్స్ ఇవాళ రేపట్లో దాన్ని మొత్తం అంతా రెజ్యూమ్ చేసి దాన్ని ఇంకో అట్లా కింద మీద చేసేసి దాన్ని కూడా సెటరైట్ చేయడం జరుగుతుంది మోదీ గవర్నమెంట్. ఇవన్నీ జరుగుతూనే కానీ వాళ్ళకి బుద్ధి రాదు.